Last one hour.
కొంతమంది
అసలు సమ్మార్ లాస్ట్ వన్ అవర్.
కొంతమంది బెంగాల్ టైగర్ మూవీ చూసిన ఫీల్ వస్తుంది అనేసి అంటున్నారు.
ఆ వంద చెప్పే వంద మంది చెప్పుకుంటారు భయ్యా. అసలు సమ్మర్ లాస్ట్ వన్ అవర్ బాబు గారు జగన్ అన్నే, బాబు గారు జగన్ అన్న ఇది చూపించే లాస్ట్ వన్ అవర్.
మూవీ ఎలా అనిపించింది అన్న?
పిచ్చ పిచ్చగా ఉందా? బెంగాల్ టైగర్ ఎందుకు వచ్చింది?
బెంగాల్ టైగర్ అంటున్నారు, బెంగాల్ టైగర్ చూసినట్టు అనిపిస్తుంది అన్నారు.
సినిమా అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉన్నా కానీ క్లైమాక్స్ సరిపెట్టారు. పార్ట్ టూ సూపర్ ఉండబోతుందని చూపించారు.
బేబీ
బాబీ డియోల్.
భయ్యా బెంగాల్ టైగర్ చూడలేదు భయ్యా మేము అసలు ఇప్పుడు వరకు.
ఆ, బెంగాల్ టైగర్
బెంగాల్ టైగర్ చూడలేదు. అది ఎవరిది బెంగాల్ టైగర్ ఎవరిది?
రైతే.
రవితేజ కదా, అది చూడలేదు భయ్యా, సారీ. చూస్తే
లేదు లేదు, చాలా బాగా చూపించారు బాబీ డియోల్. pawan kalyan గారి స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది. అక్కడక్కడ సీజీ మిస్ అయింది కానీ సినిమా మాత్రం హైలైట్ ఉంది.
అంటే మీకు ఓవరాల్ గా మూవీలో ఏమి నచ్చింది అన్న?
మూవీ నచ్చింది.
చాలా మంది ఎందుకు తీసాడో కూడా తెలియదు.
సాంగ్స్ బాగున్నాయి, మేజర్ గా సాంగ్స్ బాగున్నాయి, బీజిఎమ్స్ చాలా బాగుంది. కీరవాణి గారి బీజిఎమ్స్ కూడా చాలా బాగుంది.
తీసాడో కూడా తెలియదు అనేసి అంటున్నారు కదా, అసలు ఏం అర్థం కాలేదు అనేసి అంటున్నారు.
లేదు అంటే కళ్యాణ్ గారు చాలా రకాలుగా ఉన్నారు. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ లో లాగా సెకండ్ హాఫ్ లో లాగా ఉన్నా కానీ స్క్రీన్ ప్రెజెన్స్ అది సీజీ చాలా బాగున్నాయి. కీరవాణి గారు highlight cinema.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.